చిక్కుల్లో స్నేహం గగనగాథ. ఒక పచ్చని అడవిలో అన్ని జంతువులు స్నేహపూర్వకంగా జీవించేవి. ఆ అడవిలో ఒక అందమైన తెల్లని పావురం ఉండేది. దాని పేరు గగన. గగన ప్రతిరోజు చెట్ల మధ్య ఎగురుతూ, పూలపై కూర్చుని విత్తనాలు తింటూ ఆనందంగా కాలం గడిపేది. ఒక వేసవి కాలంలో చెరువులు, కుంటలు ఎండిపోయాయి. గగనకు తాగడానికి నీరు అవసరమైంది. గగన దాహంతో నీటి కోసం ఆకాశంలో చాలా దూరం ఎగిరింది. చివరికి ఒక చిన్న బురదగుంట కనిపించి అక్కడ దిగింది. గగన జాగ్రత్త లేకుండా అడుగు పెట్టడంతో ఛప్ అనే శబ్దంతో బురదలో ఇరుక్కుపోయింది. బయటపడేందుకు ఎంత ప్రయత్నించినా కుదరకపోయింది. ఆపకుండా కేకలు వేస్తూ ఇలా అంది, ఎవరైనా ఉన్నారా? దయచేసి నాకు సహాయం చేయండి. గగన చేసిన శబ్దాన్ని సమీపంలోని ఓ పాము విన్నది. దాని పేరు చీకు. చీకు సహృదయంతో ఉండే స్నేహపూర్వక జీవి. చీకు వెంటనే గగన దగ్గరికి వచ్చింది. గగనను చూసి చీకు ఇలా అనుకుంది, దీని పరిస్థితి చాలా బాధాకరం, దీన్ని తప్పకుండా కాపాడాలి. చీకు గగన చుట్టూ ఉండే బురదను త్రవ్వడం ప్రారంభించింది. కొద్దిసేపటికి గగన బురద నుండి బయటపడింది. గగన ఆనందంతో ఇలా అంది, ధన్యవాదాలు చీకు, నీవు సహాయం చేయకపోతే నేనెప్పటికీ బయటపడేదాన్ని కాదు. చీకు నవ్వుతూ ఇలా అంది, మనమంతా ప్రకృతి సృష్టించిన జీవులం కదా, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం సహజమే. కొన్ని రోజుల తరువాత ఒకరోజు చీకు పైన ఓ గ్రద్ద దాడి చేయబోయింది. ఆ గ్రద్ద పైనుంచి వేగంగా దిగొస్తుంది. చీకుకు పైన ఉన్న గ్రద్ద కనిపించలేదు. అప్పుడు దగ్గరలో ఉన్న గగన గ్రద్దని గమనించింది. గగన వెంటనే గ్రద్ద దగ్గరకు ఎగిరి వెళ్ళి దాన్ని గిల్లింది. గ్రద్ద అయోమయంతో భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. చీకు ఆశ్చర్యంతో ఇలా అడిగింది, గగన, నువ్వు ఎలా గమనించావు? గగన నవ్వుతూ ఇలా అంది, నీవు నన్ను కాపాడినట్టు ఇప్పుడు నా బాధ్యత నిన్ను కాపాడడం.
ఆ రోజు నుంచి గగన మరియు చీకు మంచి స్నేహితులయ్యారు. ప్రతిరోజు కలిసి చెట్లపై కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ సంతోషంగా జీవించసాగారు. ఈ కథలో నీతి: సాయం చేసిన వారిని మర్చిపోకూడదు. స్నేహానికి కృతజ్ఞత అవసరం. నిజమైన స్నేహితులు ఒకరిని ఒకరు కష్టాల్లో విడిచిపెట్టరు.